కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పలు వస్తువులపై కస్టమ్స్ డ్యూటీ తగ్గించడం, పెంచడం వంటి ప్రతిపాదనలతో మార్కెట్లో ఆయా వస్తువుల ధరలపై ప్రభావం పడనుంది. ఈసారి బడ్జెట్లో కొన్ని రకాల వస్తువులకు దిగుమతి సుంకం నుంచి కేంద్రం మినహాయించింది. ప్రాణరక్షక ఔషధాల నుంచి వెట్ బ్లూ లెదర్, లిథియం బ్యాటరీల వరకు పలు రకాల వస్తువులపై కస్టమ్స్ డ్యూటీని కేంద్రం పూర్తిగా మినహాయించింది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కస్టమ్స్ సుంకాల్లో భారీగా కోతలు ప్రకటించడంతో క్యాన్సర్, అరుదైన వ్యాధులకు సంబంధించిన ఔషధాలు, ప్రీమియం కార్లు, మోటార్ సైకిళ్లు వంటి వాటి ధరలు తగ్గనున్నాయి. క్యాన్సర్ రోగులకు ఉపశమనం కలిగిస్తూ క్యాన్సర్, అరుదైన వ్యాధులకు సంబంధించిన ముప్పై ఆరు ఔషధాలపై కస్టమ్స్ సుంకాన్ని కేంద్రం మినహాయించింది. మరో ముప్పై ఏడు ఔషధాలపై కూడా దిగుమతి సుంకాన్ని మినహాయించింది. వాటితో పాటు లిస్ట్ త్రీలో ఉన్న ఆరు రకాల ఔషధాలపై దిగుమతి సుంకాన్ని రద్దు చేసింది. ఔషధాలకు అవసరమైన బల్క్ డ్రగ్స్ దిగుమతులపై సుంకం రద్దు చేసింది. దీంతో ఆయా ఔషధాల ధరలు తగ్గనున్నాయి. Cobalt, lead, zinc, lithium ion battery, మరో పన్నెండు క్లిష్టమైన ఖనిజాలపై ప్రాథమిక దిగుమతి సుంకాన్ని రద్దు చేయడంతో వాటి ధరలు తగ్గనున్నాయి. ఈవీ బ్యాటరీల తయారీ కోసం వాడే ముప్పై ఐదు వస్తువులు, మొబైల్ ఫోన్ బ్యాటరీ తయారీ కోసం వాడే ఇరవై ఎనిమిది వస్తువులపై కస్టమ్స్ సుంకాన్ని మినహాయించింది. Headsets, microphones, U S B cable, cellular mobile ఫోన్ల తయారీకి కావలసిన ముడి పదార్థాలపై సుంకాన్ని రద్దు చేసింది. ఎల్ఈడీ, ఎల్సీడీ టీవీల తయారీకి కావలసిన సీఓఎఫ్, పీసీబీఏ, గ్లాస్ బోర్డు వంటి విడిభాగాలపై సుంకాన్ని రద్దు చేసినందున వాటి ధరలు తగ్గనున్నాయి. నౌకల తయారీకి అవసరమైన ముడి సరుకులపై దిగుమతి సుంకాన్ని పదేళ్ల పాటు మినహాయింపు ఇచ్చారు. చేపల పాశ్చరీపై ప్రాథమిక కస్టమ్స్ డ్యూటీని ముప్పై శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించాలని కేంద్రం నిర్ణయించింది. వెట్ బ్లూ లెదర్ను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి పూర్తిగా మినహాయించినందున లెదర్ బూట్లు, బెల్టులు, జాకెట్ల ధరలు తగ్గనున్నాయి. ఆహార పదార్థాలు, శీతల పానీయాల ఉత్పత్తిలో వినియోగించే సింథటిక్ ఫ్లేవరింగ్ పదార్థాలపై సుంకాన్ని వంద శాతం నుంచి ఇరవై శాతానికి తగ్గించారు. దీంతో ఆహార పరిశ్రమలో వాడే ముడి పదార్థాల ధరలు తగ్గనున్నాయి. ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్లో ఉపయోగించే ఓపెన్ సెల్స్, ఇతర పరికరాల బేసిక్ కస్టమ్స్ సుంకాన్ని ఐదు శాతానికి తగ్గించారు. వాటితో పాటు దిగుమతి చేసుకునే ఖరీదైన కార్లు, దిగుమతి చేసుకునే ఖరీదైన మోటార్ సైకిళ్లు, దిగుమతి చేసుకునే వ్యాన్లు, బస్సుల ధరలు తగ్గనున్నాయి. ఎలక్ట్రానిక్ బొమ్మల విడిభాగాలు, ఆభరణాలు, స్వర్ణకారుల ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి. ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ డిస్ప్లేపై కస్టమ్స్ సుంకాన్ని పది శాతం నుంచి ఇరవై శాతానికి కేంద్రం పెంచింది. దేశీయ టెక్స్టైల్ ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు అల్లికల ఫ్యాబ్రిక్పై కస్టమ్స్ సుంకాన్ని పది శాతం నుంచి ఇరవై శాతానికి పెంచారు. స్మార్ట్ మీటర్లు, సోలార్ బ్యాటరీలు, దిగుమతి చేసుకునే పాదరక్షలు, దిగుమతి చేసుకునే కొవ్వొత్తులు, దిగుమతి చేసుకునే విలాస పడవలు, పాలీవినైల్ క్లోరైడ్ ఉత్పత్తుల ధరలు పెరగనున్నాయి.